నిజం చెప్పండి, మీరంతా ఏలియన్స్ కదా?
అవును, మాకు నువ్వు ఏలియన్, నీకు మేం aliens.
How is all of this possible?
అంతా నీ వల్లే.
అంతా అయోమయంగా ఉంది. మీరంతా ఎలా వచ్చారు?
అంతా నీ వల్లే అన్నాగా.
అయ్యో, ఆ గీకడం ఆపుతారా ప్లీజ్? చాలా ఇరిటేటింగ్గా ఉంది.
ఓకే. వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేమి? ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ పట్టుకోవడానికి వచ్చేస్తున్నాను. పట్టేసుకుంటున్నాను, పట్టుకున్నాను. చూసావా, దొరికిపోయావుగా పాపం. ఈరోజు ఇంటి పని మొత్తం నువ్వే చేసి పెట్టాలి. ఏ
అదిగో చిన్నానొచ్చారు.
చెప్పండి మరిది గారు.
వదినా, అన్నయ్య దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది.
ఉత్తరం? మరిది గారు, ఆయన వెళ్ళ పని పూర్తయిందంట, ఊరికి తిరిగి వచ్చేస్తున్నారంట.
మనశ్శాంతిగా ఉండనివ్వరేంట్రా? ఇంతకు ఎవడుదురా ఈ అనాథ శవం?
మన ఊరు మడేలండి.
<laughs> దీంతో కలిపి ఆరోదన్నమాట. అన్ని శవాలు మొండాలతో ఉంటున్నాయి. ఏదో తప్పు జరుగుతుంది.
హత్యలు మాత్రమే కాదు రాజన్న, ఇంకా ఈ ఊర్లో 8 మంది పిల్లలు కనపడకుండా పోయారు. పరిస్థితి మనం చేదాటిపోయేలా ఉంది. ఇది పోలీసులు వస్తే కానీ సెట్ అయ్యేలా లేదు.
ఏట అప్పలనాయుడు, ఏదో కొత్తగా అంటున్నావు? మన ఊళ్ళో ఏనాడైనా పోలీసుడు బూటకాలు ఎట్టాడా?
ఊరంతా భయపడి సస్తుంది. నాకెందుకో ఇది పోలీసు వాళ్ళ వల్ల మాత్రమే అవుతుందనిపిస్తుంది.
అప్పలనాయుడు, ఏటి చెప్పులో రాయిలా తగులుకున్నావేటి? మీ అన్నయ్య లాంటోడే నేను ఏం చెప్పినా నోరు మూసుకుని వెళ్ళిపోతాడు. నీకేటి తెలుసురా, 3 తరాల నుంచి ఊరిని కాపాడుతున్న కుటుంబం మాది. నా మాటకి ఎదురు చెప్పినావనుకో ఎట్లు వేసి తొక్కెత్తా.
అయ్యగారు, మన తోటలో పనిచేసేవాళ్ళు మీతో ఏదో చెప్పుకుంటారంట.